హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి గోధుమ పిండితో నేను ఇలా మధ్యాహ్నానికి స్నాక్స్ చేసి పెట్టానండి. ఇలా చేయటం వల్ల కొత్తగా ఉంది, చాలా టేస్టీగా ఉందన్నమాట. ఇప్పుడు వీడియోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను చపాతీ పిండిని ముందుగానే కలిపి పెట్టుకున్నాను. ఒక ముద్ద తీసుకొని పొడిపిండి వేసి ఇలా పొడిపిండి ఇలా అద్దుకొని తర్వాత చపాతీ కర్రతో నేను ఇలా రుద్దుకున్నాను. చక్కగా అటు ఇటు తిప్పుతూ పొడిపిండి వేసి మనం పలసగా కాదు మరీ మందంగా కాదండి, ఇలా రుద్దుకుంటే సరిపోతుంది. ఇలా చేసిన తర్వాత ముందుగా నేను ఆమ్లెట్ వేసి పెట్టుకున్నానండి. తర్వాత నేను ముందుగానే తోటకూర కర్రీ చేశాను. ఈ రెండింటిని ఈ చపాతీ మీద పెట్టేసేసి చాలా చాలా టేస్టీగా ఉందండి. ఒక్కటి తిన్నవాళ్ళు రెండు కూడా తింటారు. అసలు ఒక్కటి తింటేనే కడుపు నిండిపోతుంది, అంత బాగుంది, అంత టేస్టీగా ఉందన్నమాట. తర్వాత పైన కూడా నేను ఆమ్లెట్ అనేది ఇలా పెట్టాను. ఇలా పెట్టిన తర్వాత చుట్టూ మనం వాటర్ని ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా చుట్టూ అప్లై చేసుకున్న తర్వాత మీకు ఇష్టం వచ్చిన ప్యాకెట్ అయితే చేసుకోవచ్చండి. నేనైతే ఇలా ప్యాకెట్ చేసుకున్నాను. ఇలా చేసుకుని అటు ఇటు తిప్పుకొని చేత్తో ఇలా ఫ్రెష్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కర్రతో రుద్ద అవసరం లేదనమాట. ఇప్పుడు పెనం మీద వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అటు ఇటు తిప్పుతూ కాల్చుకోవాలి. అటు ఇటు తిప్పుతూ కాల్చుకున్న తర్వాత చూడండి, ఇటువైపు తిప్పుకుందాము. చక్కగా కొద్ది ఆయిల్తోనే అయిపోతుందండి. ఇలా చేసుకుంటే కొత్తగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లో తీసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఇలా కట్ చేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి స్నాక్స్ అండి. చాలా చాలా బాగుంది ఈ ప్యాకెట్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, కొత్తగా ఉంటుంది, పిల్లగాళ్ళకు కూడా మంచి హెల్దీ అనమాట. తోటకూర మంచిదండి, తోటకూర కూడా ఇంట్లోదే అనమాట. చాలా బాగుంది. ఒక్కటి తిన్నారంటేనే కడుపు నిండిపోతుందండి, అంత బాగుంది. ఇంకా రెండు కూడా లాగేస్తారనమాట, ఎందుకంటే అంత టేస్టీగా ఉంది కాబట్టి. ఆమ్లెట్ నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్.